ముట్టుకోవద్దా? భలే మాట్లాడుతున్నారు మీరు. దేవుడు లేకుండానైనా బతకగలం కానీ, మీరు నవ్వారంటే అర్థమైపోయింది. దేవుడు లేకుండానైనా బతకగలం కానీ, కొంతమంది భర్తలు అంటారు భార్య లేకుండా బతకగలను కానీ, మరి కొంతమంది భార్యలు అంటాడు మొగుడు లేకపోయినా బతకగలం కానీ ఫోను లేకపోతే మాత్రం బ్రతకలేవు. ఛీ, పనికి మాలిన జీవితం, మంచి జీవితం కాదు. విస్తారమైన మాటల్లో దోషం ఉంటుంది. నువ్వు నేను దోషిగా దేవుని దృష్టిలో కనిపించకుండా ఉండాలి అంటే విస్తారమైన మాటలను తగ్గించాలి. అలా వ్యర్థముగా మాట్లాడడానికి సాధారణంగా మనిషి వాడేటటువంటి పనిముట్టు ఏదైనా ఉంది అంటే అది సెల్ ఫోన్. ఆ సెల్ ఫోన్ని ఎంత తక్కువగా నువ్వు వాడగలిగితే, ఆ సెల్ ఫోన్ని ఎంత దూరంగా నువ్వు ఉంచగలిగితే నీ నోరు అంత తక్కువ మాట్లాడుతుంది, అంత తక్కువ దోషాన్ని కలిగి ఉంటుంది. మళ్ళీ ఒక సెల్ ఫోన్ కాదంట, ఒక సెల్ ఫోన్ కాదు. ఎందుకని ఈ సెల్ ఫోన్లో మాట్లాడుతుంటే ఒకవేళ బిజీగా వస్తే మరి వాళ్ళు మిస్ అయిపోతారేమోగా, ఇంకొక నెంబరు, రెండు సెల్ ఫోన్లు. సరే, రెండు సెల్ ఫోన్లు కరెక్టే, మరి నోరు ఎన్ని నోర్లు చెప్పండి? ఇటుపక్క.